Hi friends, welcome to my channel. ముందుగా అందరికైతే నా ఛానల్ 5K subscribers అయినందుకు చాలా thanks అండి. మీ సపోర్ట్ లేనిదే నేను ముందుకు పోలేనండి. చాలా చాలా కృతజ్ఞతలు మీకు. ఈరోజైతే ఎండుతునకలు కూర చేస్తున్నానండి. చాలామంది ఒట్టి తునకలు అని కూడా అంటారు, మేమైతే ఎండు తునకలు అంటాము. మీరేమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. కొంచెం ఆయిల్ వేసి అందులోని ఆవాలు, టమాటో, ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు వేసి కొంచెం పసుపు వేసి బాగా వేయించుకోవాలండి. మనం ఒట్టి తునకలు కొంచెం వేడి నీళ్ళు బాగా మరగబెట్టుకొని అందులో వేసి 5 మినిట్స్ ఉంచుకోవాలండి. కొంచెం చింతపండు కూడా నానబెట్టుకోవాలి. నేను మునగకాయ అండ్ ఆలు వేస్తున్నానండి. మీరు కావాలంటే ఉత్తి పులుసు కూడా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేనైతే వెజిటేబుల్స్ కూడా వేసాను. బాగా వేగాక అందులోని వెజిటేబుల్స్ వేసి బాగా కలుపుకొని, అందులోని కొంచెం సాల్ట్ వేసి బాగా కలుపుకొని, కారం కూడా వేసి కలుపుకోవాలండి. మనం నానబెట్టుకున్న ఎండు తునకల్ని బాగా ఒకసారి వాష్ చేసుకొని మళ్ళీ నీళ్ళు పోసుకొని గట్టిగా పిండుకొని అందులో వేసి బాగా కలపాలండి. మనము ఫస్ట్ స్టార్టింగ్లోనే వేయడం వల్ల ఆ టేస్ట్ అనేది ముక్కలకు పడుతుందన్నమాట. బాగా కలుపుకొని అందులో మనం నానబెట్టుకున్న చింతపండుని బాగా దాంతో బాగా కలుపుకోవాలండి. చింతపండుని కలుపుకొని ఆ పిప్పి లేకుండా పోసుకోవాలి. నేనైతే కొంచెం మీరు తగిన నీళ్ళు పోసుకోండి. నాకైతే పులుసు చాలా కావాలి కాబట్టి నేను దండిగా పోసుకున్నాను. మీరు కావాలంటే కొంచెం కూడా పెట్టుకోవచ్చు, వెజిటేబుల్స్ ఉడకాలి కదా. బాగా కలుపుకొని మూత పెట్టుకోండి. మధ్య మధ్యలో తీసి అలా కలుపుకుంటూ ఉండండి, చాలా బాగుంటుంది. అయిపోయింది చూడండి ఫ్రెండ్స్, చాలా దగ్గరకు వచ్చేసింది. వెజిటేబుల్స్ కూడా చాలా బాగా ఉడికిపోయాయి. అంతే ఫ్రెండ్స్, వేడి వేడి అన్నంలో బాగుంటుంది. బాయ్. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బాయ్.